అందరికీ నమస్కారం. శ్రీ మాత్రే నమః. కన్యా రాశి వారికి జూన్ 4, 5, 6 తేదీలలో జరిగేది పోయేది తెలిస్తే ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. నక్కతోక తొక్కినట్లే అదృష్టం అనేది కలిసి రాబోతుంది. ఆ వివరాలు ఏంటో ఇప్పుడు ఈ వీడియోలో మనం వివరంగా తెలుసుకుందాం. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయొద్దండి. చివరి వరకు చూస్తేనే అసలు మీకు ఎటువంటి అదృష్టం పట్టబోతుందని చెప్పి కూడా పూర్తిగా అర్థమవుతుంది. వీడియోలోకి వెళ్ళే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏమిటంటే, ఇంతకుముందు మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే గంట సింబల్ని క్లిక్ చేయండి. అప్పుడే మీకు మా వీడియోస్ మీకు నోటిఫికేషన్లో వస్తాయి. అలాగే జై శ్రీరామ్ అని చెప్పి కామెంట్ చేయండి. కన్యా రాశి వారి కూడా వీళ్ళ గురించి ఎంత చెప్పినా తక్కువనే. వేద జ్యోతిషం ప్రకారం కన్యా రాశి వాళ్ళంటేనే తెలివితేటలకు, విశ్లేషణకు పట్టింది పేరు. వీరి అధిపతి బుధుడు కదా, అందుకే వీర బుర్ర భలే చురుగ్గా పనిచేస్తుంది. ఏ విషయాన్నైనా సరే లోతుగా ఆలోచించి దాన్ని మంచి చెడ్డలు, లాభ నష్టాలు బేరీజు వేయడంలో వీరు దిట్ట. మాటల్లో కూడా అంతే, చాలా స్పష్టంగా చక్కగా ఎదుటి వారికి సులభంగా అర్థమవుతారు. ఏదైనా సమస్య వస్తే దాన్ని ముక్కలు ముక్కలుగా విడదీసి మూల కారణమేంటో కనిపెట్టి దానికి సరైన పరిష్కారం కనుక్కోవడంలో వీళ్ళకు వీరే సాటి. వీళ్ళ పరిశీలన దృక్పథం, ప్రతి విషయాన్ని తర్కంతో చూసే గుణం అందరికీ ఆశ్చర్యం కలిగిస్తుంది. ఇక వీళ్ళ పనుల విషయానికి వస్తే అంతా ఓ పద్ధతి ప్రకారం, ఓ ప్రణాళిక ప్రకారం జరగాలి. వీరికి చిన్న చిన్న విషయాలు కూడా వదలకుండా చాలా శ్రద్ధగా చేస్తారు. అందుకే వీళ్ళని పర్ఫెక్షనిస్టులు అన్నా పర్వాలేదు. మొదలుపెట్టిన పని అద్భుతంగా ఎటువంటి లోపం లేకుండా పూర్తి చేయాలనే తపన వీళ్ళలో చాలా ఎక్కువగా ఉంటుంది. భూతత్వ రాశి కావడం వల్ల వీళ్ళు చాలా ఆచరణాత్మకంగా ఆలోచిస్తారు. గాలిలో మెడలు కట్టే రకం కాదు. ఎంత కష్టపైనైనా సరే ఓపికగా శ్రద్ధగా పూర్తి చేసే తత్వం వీరిది. అందుకే వీళ్ళ మీద నమ్మకం పెట్టుకొని ఏ పనైనా అప్పగించవచ్చు. దాన్ని అంతే బాధ్యతగా నిర్వర్తిస్తారు. క్రమశిక్షణ, సమయపాలన వీళ్ళకి చాలా ముఖ్యం. కన్యా రాశి వాళ్ళు పైకి కొంచెం గంభీరంగా అప్పుడప్పుడు విమర్శిస్తున్నట్టు అనిపించిన వాళ్ళ మనసు మాత్రం వెన్న. ఇతరులకు సహాయం చేయడంలో ఎప్పుడూ ముందుంటారు. సేవ చేయాలనే గుణం వీళ్ళలో సహజంగా ఉంటుంది. ఎవరైనా కష్టాల్లో ఉంటే తమకు తోచిన సలహాలు ఇవ్వడమే కాకుండా చేతనైన సహాయం కూడా చేస్తారు. వీళ్ళ సూక్ష్మ బుద్ధి, కార్యదక్షత వల్ల ఏ రంగంలో ఉన్నా తమదైన ముద్ర వేస్తారు. చుట్టూ ఉన్న వాతావరణాన్ని, పనులను మెరుగుపరచాలని, మరింత సమర్థవంతంగా మార్చాలని చూస్తారు. నిజానికి వీళ్ళు ఏది చెప్పినా సరే, ఏది చేసినా అది మన మంచికే, మన అభివృద్ధి కోసమే అని చెప్పి అర్థం చేసుకుంటే కన్యారాశి వాళ్ళంత మంచి స్నేహితులు, సలహాదారులు, మార్గదర్శకులు ఇంకొకరు ఉన్నారంటే అతిశయోక్తి కాదు. కన్యారాశి వారికి జూన్ 4, 5, 6 తేదీల్లో ఏ విధంగా ఉంటుందో ఇప్పుడు మనం వివరంగా తెలుసుకుందాం. ముందుగా జూన్ 4వ తేదీన ఏ విధంగా ఉంటుందో తెలుసుకుందాం. ఈరోజు మీ కుటుంబ సభ్యులతో కొన్ని విషయాలను కొంచెం జాగ్రత్తగా మాట్లాడాల్సి ఉంటుంది. అనవసరమైన వాదనలకు దిగకుండా ఉంటే మంచిది. ఇంట్లో ప్రశాంతత కోసం మీరు కొంత ఓపిక పట్టాలి. తండ్రి గారి ఆరోగ్యం లేదా దూర ప్రయాణాలకు సంబంధించిన ఖర్చులు ఉండవచ్చు. పిల్లల విషయంలో బాధ్యతగా వ్యవహరించాల్సి వస్తుంది. ఆరోగ్యం విషయంలో ఈరోజు మీకు కాస్త నీరసంగా, మానసికంగా కొంచెం ఆందోళనగా అనిపించవచ్చు. సరిగ్గా నిద్ర పట్టకపోవడం, కళ్ళకు లేదా కాళ్ళకు సంబంధించిన చిన్న చిన్న ఇబ్బందులు రావచ్చు. ఆహార విషయంలో జాగ్రత్త తీసుకోండి. తగినంత విశ్రాంతి తీసుకోవడం చాలా ముఖ్యం. ధ్యానం చేయడం వల్ల మనసు ప్రశాంతంగా ఉంటుంది. ఉద్యోగస్తులకి ఈరోజు మీ పై అధికారుల నుండి లేదా తండ్రి లాంటి వారి నుండి సహాయం అందుతుంది. మీ తెలివితేటలతో పనులను చక్కదిద్దుకోగలుగుతారు. కానీ పని మీద పూర్తి శ్రద్ధ పెట్టడానికి కొంచెం కష్టపడాలి. మీ ప్రయత్నాలకు తగిన ప్రతిఫలం లభిస్తుంది. కానీ కొన్ని పనులలో ఆటంకాలు ఎదురైనా చివరికి పూర్తి చేస్తారు. ఆర్థికంగా చూస్తే ఈరోజు ఖర్చులు ఎక్కువగానే ఉండే అవకాశం ఉంది. అనుకోని ఖర్చులు రావచ్చు లేదా ప్రయాణాల వల్ల డబ్బు ఖర్చు కావచ్చు. పెట్టుబడుల విషయంలో జాగ్రత్తగా ఉండండి. లాభాలు వచ్చే అవకాశాలు ఉన్నప్పటికీ ఖర్చులను నియంత్రించుకోవడం ముఖ్యం. అప్పులు ఇవ్వడం లేదా తీసుకోవడం మంచిది కాదు. వ్యాపారస్తులకి ఈరోజు కొత్త ప్రణాళికలు వేసుకోవడానికి, వ్యాపార అభివృద్ధి గురించి ఆలోచించడానికి బాగుంటుంది. భాగస్వాములకు కలిసి చేసే పనులలో శ్రద్ధ, క్రమశిక్షణ అవసరం. పెట్టుబడుల విషయంలో ఆచితూచి వ్యవహరించాలి. ఆర్థిక లావాదేవీలలో స్పష్టత ఉండాలి. లేకపోతే నష్టపోయే అవకాశం ఉంది. విద్యార్థులకి ఈరోజు ఉన్నత విద్య లేదా పరిశోధనకు సంబంధించిన విషయాలపై ఆసక్తి పెరుగుతుంది. చదువుకోవడానికి మనసు నిలబడడానికి కొంచెం కష్టపడాలి. ఒంటరిగా ఉండి చదువుకుంటే ఏకాగ్రత బాగా కుదురుతుంది. అనవసరమైన విషయాలపైన సమయం వృధా చేసుకోకుండా చూసుకోండి. వివాహితులకి ఈరోజు మీ జీవిత భాగస్వామితో కొన్ని విషయాలతో సర్దుకుపోవాల్సి రావచ్చు. ఇద్దరి మధ్య బాధ్యతల గురించి చర్చలు జరగవచ్చు. ఒకరినొకరు అర్థం చేసుకొని ఓపికగా వ్యవహరించడం వల్ల సంబంధాలు మెరుగుపడతాయి. మీ భాగస్వామి ఆరోగ్యం పట్ల లేదా ఆర్థిక విషయాల పట్ల శ్రద్ధ చూపించాలి. ప్రేమికులకు ఈరోజు మీ సంబంధంలో కొంత గంభీరత లేదా కొన్ని సవాళ్ళు ఎదురయ్యే అవకాశం ఉంటుంది. మీ భావాలను వ్యక్తపరచడంలో జాగ్రత్తగా ఉండండి. అపార్థాలు రాకుండా చూసుకోండి. ఒకరినొకరు అర్థం చేసుకోవడానికి, ఒకరి అభిప్రాయాలకు మరొకరు విలువ ఇవ్వడానికి ప్రయత్నం చేయండి. అలాగే కన్యారాశి వారికి జూన్ 5వ తేదీన ఏ విధంగా ఉంటుందో తెలుసుకుందాం.
ఈరోజు మీ కుటుంబ సభ్యులతో మాట్లాడేటప్పుడు మీ మాట తీరు చాలా ముఖ్యం. మీరు తెలివిగా, మృదువుగా మాట్లాడడం వల్ల చాలా సమస్యలు రాకుండా ఆపవచ్చు. నిన్నటిలాగానే కొన్ని ఖర్చులు లేదా మానసిక ఆందోళనలు కొనసాగవచ్చు. కుటుంబంలో ప్రశాంత వాతావరణం కోసం మీరు చొరవ తీసుకోవాలి. ఆరోగ్య విషయంలో ఈరోజు కూడా కొంచెం శ్రద్ధ అవసరం. మానసిక ఒత్తిడి, నిద్ర లేమి వంటివి కొంతవరకు ఇబ్బంది పెట్టవచ్చు. మీ లగ్నాధిపతి అనుకూలంగా ఉండడం వల్ల పెద్ద సమస్యలు రాకపోవచ్చు. నరాలకు సంబంధించిన చిన్న ఇబ్బందులు లేదా చర్మ సమస్యలు రాకుండా చూసుకోండి. సమయానికి భోజనం చేయడం, నీళ్లు ఎక్కువగా తాగడం మంచిది. ఉద్యోగస్తులకు ఈరోజు చాలా అనుకూలమైన రోజు. మీ మాట తీరు, మీ ఆలోచనలు పై అధికారులను ఆకట్టుకుంటాయి. ముఖ్యంగా కమ్యూనికేషన్స్, రచన, మీడియా వంటి రంగాలలో వారికి మంచి ఫలితాలు ఉంటాయి. కొత్త ప్రాజెక్టులు చేపట్టడానికి, మీ ప్రణాళికలు అమలు చేయడానికి ఇది సరైన సమయం. ఆర్థికంగా చూస్తే ఖర్చులు ఇంకా అదుపులో ఉంచుకోవాలి. అయితే మీ తెలివితేటలతో కమ్యూనికేషన్స్ ద్వారా కొన్ని ఆదాయ మార్గాలు దొరికే అవకాశం ఉంది. అనవసరమైన వస్తువులు కొనుగోలు తగ్గించుకొని పొదుపు మీద దృష్టి పెట్టండి. పెట్టుబడుల విషయంలో అనుభవజ్ఞుల సలహా తీసుకోవడం మంచిది. వ్యాపారస్తులకు ఈరోజు చర్చలు జరపడానికి, కొత్త ఒప్పందాలు చేసుకోవడానికి చాలా బాగుంటుంది. మీ మార్కెటింగ్ వ్యూహాలు మంచి ఫలితాలను ఇస్తాయి. భాగస్వాములతో కలిసి చేసే పనులలో పురోగతి ఉంటుంది. అయితే ఆర్థిక లావాదేవీలలో ఇంకా జాగ్రత్తగా ఉండాలి. అనవసరమైన రిస్కులు తీసుకోకండి. విద్యార్థులకి ఈరోజు చదువుకోవడానికి చాలా మంచి రోజు. మీ ఏకాగ్రత బాగుంటుంది. కొత్త విషయాలు సులభంగా అర్థమవుతాయి. ముఖ్యంగా లెక్కలు, సైన్స్, కమ్యూనికేషన్స్ సబ్జెక్టులలో మంచి ప్రతిభ కనబరుస్తారు. పరీక్షలు రాసేవారికి విజయ అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. వివాహితులకు ఈరోజు మీ జీవిత భాగస్వామితో మీ సంభాషణలు చాలా బాగుంటాయి. ఒకరినొకరు బాగా అర్థం చేసుకుంటారు. భవిష్యత్తు ప్రణాళికల గురించి చర్చించుకోవడానికి ఇది మంచి సమయం. అయితే సంబంధంలో బాధ్యతగా మెదలడం, ఒకరినొకరు సమయం కేటాయించుకోవడం ముఖ్యం. ప్రేమికులకు ఈరోజు మీ భాగస్వామితో మాట్లాడడానికి, మీ మనసులోని భావాలను పంచుకోవడానికి అనుకూలంగా ఉంటుంది. అపార్థాలు ఏమైనా ఉంటే వాటిని ప్రశాంతంగా పరిశీలించుకోవచ్చు. మీ సంబంధంలో మరింత స్పష్టత వస్తుంది. ఒకరికొకరు గౌరవం ఇచ్చుకోవడం చాలా ముఖ్యం. అలాగే కన్యా రాశి వారికి జూన్ 6వ తేదీన ఏ విధంగా ఉంటుందో తెలుసుకుందాం. ఈరోజు మీ కుటుంబ జీవితంలోనే చాలా సానుకూలమైన మార్పులు వస్తాయి. ఇంట్లో సంతోషకరమైన వాతావరణం ఉంటుంది. కుటుంబ సభ్యులతో మీ అనుబంధం బలపడుతుంది. తల్లిగారి ఆరోగ్యం బాగుంటుంది లేదా వారి నుండి సహాయం అందుతుంది. ఇంటికి సంబంధించిన ఏవైనా పనులు పూర్తి చేయడానికి ఇది మంచి రోజు. ఆరోగ్యం విషయంలో ఈరోజు మీరు చాలా ఉత్సాహంగా, శక్తివంతంగా ఉంటారు.
మానసికంగా కూడా ప్రశాంతంగా ఉండడం వల్ల శారీరక ఆరోగ్యం కూడా మెరుగుపడుతుంది. పాత అనారోగ్య సమస్యల నుండి ఉపశమనం లభిస్తుంది. వ్యాయామం లేదా యోగా వంటివి ప్రారంభించడానికి ఇది మంచి రోజు. ఉద్యోగస్తులకి ఈ రోజు అద్భుతంగా ఉంటుంది. మీ పై అధికారుల నుండి ప్రశంసలు, గుర్తింపు లభిస్తాయి. ప్రమోషన్స్ లేదా జీతం పెరుగుదల గురించి శుభవార్తలు వినే అవకాశం ఉంది. మీ ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. కొత్త బాధ్యతలు స్వీకరించడానికి సిద్ధంగా ఉంటారు. మీ పనులలోనే విజయం సాధిస్తారు. ఆర్థికంగా ఈరోజు చాలా బాగుంటుంది. ఆదాయం పెరిగే అవకాశాలు కూడా ఉన్నాయి. మీరు చేసే పనులలో తగిన ప్రతిఫలం డబ్బు రూపంలో అందుతుంది. పాత పెట్టుబడుల నుండి లాభాలు రావచ్చు. వృత్తి ద్వారా ఆర్థికంగా బలపడతారు. అయితే అనవసరమైన పెద్ద రిస్కులు తీసుకోకపోవడం మంచిది. వ్యాపారస్తులకి ఈరోజు వ్యాపార విస్తరణకు కొత్త భాగస్వామి కుదుర్చుకోవడానికి చాలా అనుకూలంగా ఉంటుంది. మీ నిర్ణయాలు లాభదాయకంగా ఉంటాయి. సమాజంలో మీ కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి. ఆర్థికంగా మంచి లాభాలు వచ్చే అవకాశం ఉంది. కొత్త ప్రాజెక్టులు ప్రారంభించడానికి ఇది సరైన సమయం. విద్యార్థులకి ఈరోజు చదువులోనే అద్భుతమైన ప్రగతి కనిపిస్తుంది. మీ ఏకాగ్రత, గ్రహణ శక్తి చాలా బాగుంటాయి. పరీక్షలలో మంచి మార్కులు సాధిస్తారు. ఉపాధ్యాయుల నుండి ప్రశంసలు అందుకుంటారు. ఉన్నత విద్యకు సంబంధించిన ప్రయత్నాలు ఫలిస్తాయి. వివాహితులకు ఈరోజు మీ వైవాహిక జీవితంలో చాలా ఆనందంగా, సామరస్యంగా ఉంటుంది. మీ జీవిత భాగస్వామితో మీ అనుబంధం మరింత బలపడుతుంది. ఒకరినొకరు బాగా అర్థం చేసుకుంటారు. కలిసి సంతోషంగా సమయం గడుపుతారు. ముఖ్యమైన నిర్ణయాలు తీసుకోవడానికి ఇది మంచి రోజు. ప్రేమికులకు ఈరోజు మీ ప్రేమ జీవితం చాలా ఆహ్లాదకరంగా ఉంటుంది. మీ భాగస్వామితో మీ భావాలను స్పష్టంగా, ఆకర్షణీయంగా వ్యక్తపరచగలుగుతారు. మీ సంబంధంలోనే మరింత లోతైన అనుబంధం ఏర్పడుతుంది. కలిసి భవిష్యత్తు గురించి ప్రణాళికలు వేసుకోవచ్చు. కన్యా రాశి వారు జూన్ 4 నుండి 5 వరకు 6 వరకు మీ చిన్న చిన్న పరిహారాలు పాటించడం వల్ల మనశ్శాంతి, మనసులో అనుకూలత కలుగుతుంది. ప్రతిరోజు ఉదయాన్నే స్నానం చేశాక మీ ఇష్ట దైవాన్ని తలుచుకొని కాసేపు ధ్యానం చేయడం చాలా మంచిది. ముఖ్యంగా చంద్రుడు, కేతువుల కలయిక వలన వచ్చే మానసిక ఆందోళనలు, నిద్రలేమి వంటివి తగ్గడానికి సోమవారాలు శివుడికి లేదా దుర్గాదేవికి పాలు లేదా నీటితో అభిషేకం చేయడం లేదా కనీసం దీపం వెలిగించి ప్రార్థించడం మేలు చేస్తుంది. అలాగే బుధవారం రోజున విష్ణు సహస్రనామం వినడం లేదా చదవడం వల్ల బుధగ్రహ అనుగ్రహం లభించి మీ తెలివితేటలు, మాట తీరు మెరుగవుతాయి. రెండవదిగా ఆర్థిక విషయాలలో కొన్ని ఒడిదుడుకులు, అనవసర ఖర్చులు ఎదురయ్యే సూచనలు ఉన్నాయి కాబట్టి శుక్రవారం రోజు లక్ష్మీదేవి అష్టోత్తరం చదువుకోవడం లేదా ఓం శ్రీ మహాలక్ష్మియే నమః అని జపించడం మంచిది. అలాగే మీ శక్తి కొలది పేదవారికి అన్నదానం చేయడం లేదా పెసలు, ఆకుకూరలు వంటివి దానం చేయడం బుధుడికి ప్రీతికరం. శనిదేవుడు ఏడవ ఇంట్లో ఉండడం వలన భాగస్వామి సంబంధాలలో ఓర్పు, అవగాహన చాలా అవసరం. శనివారాలు హనుమాన్ చాలీసా పఠించడం లేదా శనిదేవుడికి నల్ల నువ్వులను దీపం పెట్టడం వల్ల కష్టాలు తగ్గుముఖం పడతాయి. ఇక మూడవదిగా రాహువు ఆరవ ఇంట్లో, కేతువు 12వ ఇంట్లో ఉండడం వల్ల కొన్ని ఆరోగ్య సమస్యలు లేదా తెలియని భయాలు ఉండవచ్చు. దీనికి కారణం ప్రతిరోజు గణపతిని ఓం గం గణపతే నమః అని మంత్రంతో పూజించడం వల్ల విఘ్నాలు తొలగిపోతే, దుర్గాదేవి స్తోత్రాలు పఠించడం వల్ల కూడా రాహువు ఇచ్చే చెడు ఫలితాలు తగ్గుతాయి. వీలైతే పక్షులకు గింజలు వేయడం, మూగజీవాలకు ఆహారం పెట్టడం వంటివి చేయడం వల్ల కూడా గ్రహ దోషాలు సంధిస్తాయి. ఎవరితోనూ అనవసరంగా వాదనలకు దిగకుండా ప్రశాంతంగా ఉండడానికి ప్రయత్నం చేయండి. కాబట్టి కన్యా రాశి వారి జీవితంలో సమస్యలు అయితే ఎదుర్కొంటూ ఉంటారనమాట. కాబట్టి ఇలాంటి పూజ చేసుకోండి. మీరేంటంటే ఏదైనా సరే తప్పు కానివ్వండి, ఒప్పు కానివ్వండి, మీ మనసు చెప్పినట్టుగా మీరు ఒక నిర్ణయం మీద మీరు కనుక నిలబడినట్లయితే తప్పైతే అనుభవం మిగులుతుంది, ఒప్పు అనుకోండి సక్సెస్ వస్తుంది. అంతేకాని ఏదన్నా కొన్ని విషయాల్లో అలా రెండు రకాలుగా ఆలోచించినా పర్వాలేదు, కానీ ప్రతి ఒక్క విషయంలో కూడా మీరు ఇలా ఆలోచిస్తే మాత్రం చాలా ఇబ్బంది పడే అవకాశం అనేది ఉంటుంది. అనారోగ్య సమస్యలు వచ్చే అవకాశం కూడా ఉంటుంది. మీ మధ్య ఎవరైనా తేలికగా గొడవలు పెట్టే అవకాశం కూడా ఉంటుందన్నమాట. కాబట్టి జాగ్రత్త అనేది తప్పనిసరి. ఈ కన్యా రాశి వారి వ్యక్తిత్వం వలన అంటే ఎవరికైనా సరే వీరు ఎదుటి వాళ్ళని ఇబ్బంది పెడుతున్నా చేస్తున్నా కూడా జాలి మనస్తత్వం అనేది కూడా చాలా ఎక్కువగా ఉంటుందన్నమాట. అంటే ఏదైనా సరే ఉన్న దాంట్లో ఎవరికైనా సహాయం చేద్దాము, ఎవరికైనా దానం చేద్దాము అని ఒక రకమైనటువంటి మంచి భావాలు కలిగి ఉంటారని చెప్పుకోవచ్చు అన్నమాట. అయితే వీరికి ఉన్నటువంటి ఏదైనా సరే మాట వల్ల కానీ ప్రవర్తన వల్ల కానివ్వండి మీకు శత్రువులు కూడా కొంచెం ఎక్కువగానే ఉంటారు. అంటే మీరు ఎప్పుడు కూడా దొరుకుతారా, మీరు ఎలాగైతే ఇబ్బంది పెట్టాలి అని చెప్పేసి కొంచెం ఎక్కువగా శత్రువులు కూడా ఉంటారని చెప్పుకోవచ్చు అనమాట. ఎందుకంటే వీరి పని వీరు చేసుకుంటూ వెళ్ళిపోతూ ఉంటారు. పక్కన వాళ్ళు కాస్త మంచి చేద్దాము, వాళ్ళకి ఏదైనా మంచి మాటలు సలహాలు చెప్పినప్పుడు అది ఒకరికి మంచిగా ఉండి ఇంకొకరికి అది నష్టంగా అనిపించి అవతల వాళ్ళు ఏంటంటే వీళ్ళ మీద కక్ష పెంచుకునే అవకాశాలు అనేటివి ఉంటాయి. కాబట్టి మీరు ఎవరైనా సలహాలు ఇచ్చేటప్పుడు జాగ్రత్తగా ఆచి తూచి మాట్లాడండి. ఎందుకంటే మీరు మాట్లాడే మాటలు ఒకరికి న్యాయంగా ఉంటుంది, ఇంకొకరికి అది బాధగా అనిపిస్తుంది. కాబట్టి అవతల వాళ్ళ వల్ల మీకు ఇబ్బంది పడే అవకాశం అనేది ఉంటుందన్నమాట. ఇక డబ్బు విషయంలో వచ్చేటప్పటికీ మీకు మీ రాశి పరంగా ఆర్థికంగా చాలా చాలా సమస్యలు అనేటివి ఎదుర్కొంటారనమాట. చిన్న వయసు నుంచి కూడా మీరు పడ్డటువంటి కష్టాలు ఎవ్వరు కూడా పడలేదని చెప్పుకోవచ్చు అనమాట. మీకేంటంటే మీ బాల్యం కానివ్వండి, యుక్త వయసు కానివ్వండి, లేదంటే వృద్ధాప్యం కానివ్వండి, ఇలా మనం చూసుకుంటూ వస్తే అన్ని వయసుల్లో కూడా మీకు కష్టాలే ఉన్నాయి. సుఖాల కన్నా కూడా కష్టాలనే మీరు ఎక్కువగా చూస్తూ గమనిస్తూ పెరిగారని చెప్పుకోవచ్చు అనమాట.
మనుషులు చేసేటువంటి అవమానాలు, అనవసరంగా పడ్డ నిందలు, అనవసరంగా మిమ్మల్ని వేలెత్తి చూపించటము, జనం అంటే మీరు ఎంత ప్రేమను పంచినా కూడా చివరికి ఆ ప్రేమను మీ ఇంట్లో వాళ్ళే మీకు మిమ్మల్ని అర్థం చేసుకోకుండా మాట్లాడడము, మీ ఇంట్లో మీకు గౌరవం దక్కకపోవడము, మీ కష్టం తిన్న వాళ్ళే మిమ్మల్ని వేలెత్తి చూపించి మాట్లాడడము, ఏం చేసావు నువ్వేం పెట్టావు అని చెప్పి అడగడము, ఇలాగా కొన్ని కొన్ని సంఘటనలు ఏంటంటే కన్యా రాశి వారి మనస్సు మీద గట్టిగా ఉంటాయని చెప్పుకోవచ్చు అనమాట. ఇంకా కొంతమంది ఏంటంటే స్నేహితుల వల్ల కూడా మోసపోయిన వాళ్ళు ఉన్నారని చెప్పుకోవచ్చు. కొంతమంది అయితే డబ్బు పరంగా కూడా సహాయం చేసినా కూడా కొంతమంది అవి తీసుకొని వీరిని నష్టపెట్టిన వాళ్ళు కూడా ఉన్నారనమాట. కాబట్టి మీరేంటంటే ఇక్కడ చెప్పే ముఖ్యమైన విషయం ఏంటంటే జనాలతో ఎంతవరకు ఉండాలో అంతవరకే ఉండండి. ఎక్కువగా మాట్లాడవద్దు, ఎక్కువగా నవ్వొద్దు, ఎక్కువగా నమ్మకూడదు, నమ్మవద్దు. ఎందుకంటే మంచి అయినా చెడైనా కుటుంబ సభ్యులు చాలా ముఖ్యం. అయినప్పటికీ కూడా ఆ కుటుంబ సభ్యులతో అతి చనువు అనేది మిమ్మల్ని చులకన చేసే అవకాశం అనేది ఉంటుంది. మీ ప్రేమను తీసుకొని వాళ్ళు మీకు తిరిగి అంతే ప్రేమను అర్థం చేసుకొని పంచితే పర్వాలేదు, కానీ ప్రేమ కాడ చులకనగా మాట్లాడితే మాత్రం మనసు తట్టుకోలేదన్నమాట. కాబట్టి ఇలాంటివి సరి చేసుకోండి. అయితే ఈ కన్యా రాశి వారికి ఉన్నటువంటి దైవభక్తి వల్ల, మంచితనం వల్ల ఎన్నో సంవత్సరాల నుంచి వీరికి ఏంటంటే మీ చుట్టూతా ఒక దేవత అనేది ఉంటుందన్నమాట. మీరు గమనించుకున్నట్లయితే సరిగ్గా మీ ఇంటి ఆరు బయట కూడా రాత్రి అంటే అర్ధరాత్రి సమయంలో మీరు గమనించుకున్నట్లయితే మీ ఇంట్లో వాళ్ళు కూడా చెప్పే ఉండవచ్చు, లేదా మీరే విని ఉండవచ్చు, లేదా మీరు గమనించవచ్చు, లేదా మీకు కుటుంబ సభ్యులు పెద్దవాళ్ళు కూడా ఉంటారు కదా, అలా వాళ్ళనైనా విని ఉండొచ్చు. అర్ధరాత్రి సమయంలో మీ ఇంటి చుట్టూతా కూడా ఆవరణలో ఎవరో నడుస్తున్నట్టుగా, ఎవరో పరిగెత్తుతున్నట్టుగా, ఎవరో అటు ఇటు తిరుగుతున్నట్టుగా గజ్జల శబ్దం అనేది మీరు గమనించే ఉంటారు. చాలా మంది కూడా ఈ అనుభవం అనేది జరిగే ఉంటుందండి. అది అర్ధరాత్రి సమయంలో అంటే 10 గంటలు, రాత్రి 10 గంటల కానించి 12 గంటలప్పుడు, ఒకటప్పుడు, 2 గంటలప్పుడు అలాగా అర్ధరాత్రి సమయంలో ఏదో గజల శబ్దం, ఏదో ఎవరైనా అటు ఇటు నడుస్తున్నట్టుగా అనిపిస్తూ ఉంటుందన్నమాట. అట్లా అలా చూసి కూడా ఒక్కొక్కసారి మీరేంటంటే మీరు కొంచెం కంగారు పడిపోయి ఉంటారు, కొంతమంది పట్టించుకోకుండా ఉండి ఉంటారు. ఇలాంటి అనుభవాలు ఎదురై ఉంటాయి. మీరేంటంటే కొంతమంది భయపడి కూడా ఉంటారు. కాకపోతే మీరు ఇక్కడ భయపడవలసినటువంటి అవసరం అయితే ఏమీ లేదండి. మీ ఇంటి చుట్టూతా తిరుగుతుంది ఎవరో కాదు, మీ ఇంటి యొక్క కులదేవత అన్నమాట. మీ ఇంటి కులదేవత ఆ గజ్జల శబ్దంతో అంటే ఆ తల్లి తిరిగేటప్పుడు మీకు ఆ శబ్దం అనేది వినిపిస్తూ ఉంటుందన్నమాట. ఆ యొక్క కులదైవం మీ ఇంటి చుట్టూతా, మీ ఇంటి ఆవరణలో మీ చుట్టూతోనే తిరుగుతుంటుంది అనమాట. బయటే తిరుగుతుంటుంది, లోపలికి రావటం లోపలికి మరి ఎలా వస్తుంది అంటే మీరు ఆహ్వానించినప్పుడు వస్తుందన్నమాట. ఆ దేవత ఏంటంటే మీకున్నటువంటి మంచితనం వల్ల, ఇలా ఏంటంటే దైవభక్తి ఉండడం వల్ల మనసులో ఎవరికి కూడా చెడు అనుకోని వ్యక్తులు కాబట్టి మీ యొక్క మంచితనానికి మెచ్చి ఆ దైవం మీ చుట్టూతా తిరుగుతుంది. ప్రతి ఒక్కరికి కూడా కులదైవం ఉంటుందండి.
అలా మీకు తెలియకపోతే తెలిసిన వాళ్ళు కొంతమంది ఉండొచ్చు, కొంతమంది ఎవరైనా తెలియని వాళ్ళు ఉండవచ్చు. తెలియని వాళ్ళైతే మీ ఇంట్లో పెద్దవాళ్ళని అడగండి. అడిగితే వాళ్ళు చెప్తారు మన కులదైవం ఎవరు అని చెప్పేసి. అడిగినట్లయితే వాళ్ళు చెప్తారనమాట. ఎందుకంటే తప్పకుండా మీ కులదైవానికి ఉంటారనమాట. అంటే దేవత రూపంలో అవ్వచ్చు, లేకపోతే దేవుడి రూపంలో అవ్వచ్చు. ఇట్లా కులదైవం ప్రతి ఒక్కరికి కూడా ఉంటారనమాట. అలా ఏంటంటే ఈ రోజులో అంటే కొంచెం డెవలప్ అయిన కానించి జనము బిజీ లైఫ్లో ఉంటారు కాబట్టి కొంచెం కులదైవానికి పూజ చేసుకుంటూ ఉండండి. మామూలుగా పూజలు చేసుకుంటూ దానికన్నా కులదైవానికి ఎక్కువ పూజ చేస్తే మంచి జరుగుతుంది, మీకు అంతా మంచి జరుగుతుంది. ఆ తల్లికి పొంగల్ చేయడం, నైవేద్యాలు పెట్టడం, ఇంట్లో దీపారాధన చేసుకోండి. దేవాలయాలు కూడా ఉంటాయి ప్రత్యేకంగా కులదైవానికి. ఆ తల్లికి సంబంధించినటువంటి కొన్ని సామాన్లు ఉంటాయన్నమాట. అవన్నీ కూడా శుద్ధి చేసుకొని అన్నిటికీ పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టుకొని మంచిగా పవిత్రంగా నియమనిష్టలతో చేసుకోవాలి. చక్కగా తలంటు స్నానం ఆచరించి మీరు పవిత్రంగా ఇంటిని వాకిల్ని కూడా శుద్ధి చేసుకొని ఇంట్లో కూడా వేపాకులతో పసుపు నీటితో చల్లుకొని నీళ్ళు ఇల్లు తుడిచి నీటిలో కాస్త రాళ్ళ ఉప్పును వేసుకొని అన్నిటి కూడా బట్టలు చక్కగా ఉతుక్కొని, అలాగే మీరు కూడా ఉతికిన బట్టలు ధరించుకొని చక్కగా ఆ తల్లి యొక్క సంబంధించినటువంటి వస్తువులన్నీ కూడా శుభ్రం చేసుకొని పసుపు కుంకుమలన్నీ కూడా చక్కగా సమర్పించేసి ఆ తల్లి యొక్క పట్టం ఉంటే ఆ తల్లికి చక్కగా బొట్లు పెట్టేసి కుంకుమ పెట్టేసి అలంకరణ చేసి మీరేంటంటే కొబ్బరికాయ కొట్టుకోవడం, లేదంటే పాలు పొంగించి పొంగలి చేసి పెట్టడం ఆ తల్లికి. ఇట్లా ఏంటంటే దీపధూప నైవేద్యాలతో ఆ తల్లిని మీరు ఆహ్వానించినప్పుడు ఆ తల్లి మీ ఇంటి లోపలికి అడుగు పెడుతుంది. ఆ తల్లి మీ ఇంట్లోకి అడుగు ఎప్పుడైతే అడుగు పెడుతుందో అప్పుడు మీ సమస్యలన్నీ కూడా తీరిపోతాయన్నమాట. అంటే మీకు ఈ మధ్య గమనించుకున్నట్లయితే సమస్యల సంఖ్య కూడా చాలా ఎక్కువగా ఉంది. అవన్నీ కూడా తీరిపోవాలంటే మీరు ఆ తల్లి మీ కొన్ని సంవత్సరాల నుంచి మీ వెంట తిరుగుతుంది కాబట్టి చాలా చాలా సమస్యల నుంచి మిమ్మల్ని బయటపడేస్తుంది అనమాట. ఏదైనా సరే గొడ్డలితో పోయేదాన్ని గోటితో లాగేస్తుందని చెప్పుకోవచ్చు అనమాట. ఎందుకంటే మనసులో మీరు ఆ తల్లిని తలుచుకోవడం వల్ల కానివ్వండి, మీకు తెలిసి కానీ తెలియక కానివ్వండి, దైవాన్ని నమ్ముతూ ఉంటారనమాట. అలాగా తల్లి ఏంటంటే కులదేవత మీకు తెలియకపోయినా ఆ తల్లికి మీరు తెలుసు కాబట్టి మీ వంశాన్ని అందరినీ కూడా ఆ తల్లి చూసుకుంటూ కాపాడుకుంటూ వస్తుందన్నమాట. కాబట్టి ఇలాగా మీరు ప్రత్యేకంగా మీరు పూజ చేసుకోండి. మీ కులదైవం ఎవరైనా తెలుసుకొని పూజలు చేసుకోండి. మీకు తెలియకపోతే ఆడ ఋషులకైతేనేమో తల్లిదండ్రులను అడగండి, సరిపోతుంది. అలాగే స్త్రీలైతే మీ అత్తగారిని, మీ మామగారిని, మీ అత్తగారి తరపున ఎవరైనా బంధువులు ఉంటే మీ ఆడబిడ్డలు కానివ్వండి, ఇట్లా ఉంటారు కదా, వాళ్ళని అడగండి. వాళ్ళని అడిగితే అప్పుడు మీకు తెలుస్తుందన్నమాట. ఎందుకంటే మీ భర్త తరపున ఉన్నటువంటి దైవం మీకు కుల దైవం, మీ ఇంటి దైవం కిందికి వస్తుంది కాబట్టి మీరు అలా చేయాలన్నమాట. పుట్టింటి తరపున మీకు సంబంధం ఉండదు. అలాగే అత్తగారి తరపు నుంచి, భర్త తరపు నుంచి మీకు దైవం అనేది చెందుతుంది కాబట్టి అలాగా పురుషులైతే మీ తల్లిదండ్రులు, స్త్రీలు అనుకోండి మీ అత్త మామలు కనుక్కోండి. కనుక్కొని ఆ తల్లికి మీరు కుదిరినప్పుడల్లా కూడా పూజ చేసుకోండి, మీకు అంతా మంచి జరుగుతుంది.